హిందువుల కొన్ని దశాబ్దాల కల నేడు నెరవేరుతోంది. అయోధ్య రామ మందిరంలో మరికొంత సమయానికి రాములవారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్న సంగతి మనకు తెలిసిందే. ఈ కార్యక్రమంలో కనులారా చూడడం కోసం పలువురు సెలబ్రిటీలకు ఆహ్వానం అందడంతో సెలబ్రిటీలందరూ కూడా అయోధ్య చేరుకున్నారు. ఈ క్రమంలో టాలీవుడ్ స్టార్ హీరో chiranjeevi కుటుంబానికి కూడా అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ ఆహ్వానం అందిన సంగతి మనకు తెలిసిందే. ఈ క్రమంలోనే రామ్ చరణ్, chiranjeevi, సురేఖ వంటి వారందరూ కూడా అయోధ్య చేరుకున్నారు. అయోధ్య వెళ్ళినటువంటి ఈయన ఇక్కడ అభిమానులను కలిశారు. రామ్ చరణ్ chiranjeevi ని చూడడం కోసం పెద్ద ఎత్తున అభిమానులు ఇక్కడికి రావడంతో chiranjeevi, చరణ్ ఇద్దరు కూడా అభిమానులు కలిశారు. ఇలా అభిమానులకు అభివాదం చేస్తూ వారితో కాసేపు మాట్లాడారు. ఈ విధంగా అభిమానులతో ఇద్దరు హీరోలు మాట్లాడడంతో అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ఆంజనేయ స్వామిని ఎంతగానో విశ్వసించే chiranjeeviకి రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఆహ్వానం రావడంతో స్వయంగా శ్రీ రాముల వారి కృపతోనే తనకు ఈ అద్భుతమైన అవకాశం లభించిందని సంతోషం వ్యక్తం చేశారు. మరికొన్ని గంటల్లో రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్నటువంటి తరుణంలో ఇప్పటికే అయోధ్యకు సెలబ్రిటీలు అందరూ కూడా చేరుకున్నారు.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.